తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికల్లో ప్రభంజనం సృష్టించడంతో కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా మంత్రి పదవులు ఆశిస్తున్న వారి సంఖ్య ఎక్కువగానే కనిపిస్తుంది. సామాజిక సమీకరణాలను దృష్టిలో ఉంచుకొని గతంలో పార్టీ కోసం కష్టపడిన వారిని, జెండా మోసిన వారికి మంత్రి పదవులు కేటాయించాలని చెప్పేసి కూడా ఇప్పటికే సీనియర్ నేతలు కూడా పేర్కొన్నట్లు మనకు తెలుస్తుంది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన రోజే మరికొంతమంది నేతలు కూడా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో ఎప్పుడు కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ, ప్రస్తుతం వైసీపీ పార్టీకి పెద్ద ఎత్తున పట్టు ఉండే పరిస్థితి. అయితే ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం రాయలసీమ వ్యాప్తంగా కూడా ఆ తెలుగుదేశం పార్టీ తన హవాన్ని చూపించింది. అయితే కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా ఎప్పుడూ లేని విధంగా, అసలు గతంలో కూడా ఎప్పుడూ లేని విధంగా కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దాదాపు పద్నాలుగు నియోజకవర్గాలకు గాను పన్నెండు నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు గెలుపొందారు. రాయలసీమ జిల్లాలో ఎప్పుడు కూడా పెద్ద ఎత్తున కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఆధిక్యం వచ్చేది. అయితే ప్రస్తుతం రాష్ట్రం విడిపోయిన అనంతరం కూడా వైసీపీ పార్టీకి రాయలసీమ వ్యాప్తంగా కూడా అత్యధిక స్థానాలు వచ్చాయి. ఇందులో ముఖ్యంగా తీసుకుంటే ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఎప్పుడూ కూడా వైఎస్ఆర్సీపీదే హవా నడిచేది. అయితే ప్రస్తుతం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం సీమ జిల్లాలో ప్రత్యేకించి కర్నూలు జిల్లాలో దాదాపుగా ఆ పద్నాలుగు నియోజకవర్గాలకు గాను పన్నెండు నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు గెలుపొందారు. అయితే ఉమ్మడి కర్నూలు జిల్లాలో పన్నెండు మంది అభ్యర్థులు గెలుపొందడంతో ఈ జిల్లా నుంచి ఆ మంత్రి పదవులు ఆశిస్తున్న వారి సంఖ్య ఎక్కువగానే కనిపిస్తుంది. అయితే మాజీ మంత్రి ఆ భూమా అఖిలప్రియ ఈసారి కూడా ఆళ్లగడ్డ నుంచి పోటీ చేసి మరోసారి మంత్రి పదవికి మంత్రి పదవి రేసులో అయితే నిలిచింది. గతంలో చంద్రబాబు క్యాబినెట్లో భూమా అఖిలప్రియ పర్యాటక శాఖ మంత్రిగా కూడా పనిచేసింది. అయితే ఈ ఎన్నికల్లో కూడా గెలుపొందడంతో ఖచ్చితంగా తనకి ఆ చంద్రబాబు నాయుడు క్యాబినెట్ లో మంత్రి పదవి దక్కుతుందని అయితే ఆమె ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్లు ఆ నియోజకవర్గం వ్యాప్తంగా కాకుండా కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా చర్చ కొనసాగుతుంది. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి డోన్ నియోజకవర్గం నుంచి గెలుపొందడంతో ఈయన గతంలో కూడా నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ఆ ప్రచారంలో కూడా డోన్ బహిరంగ సభలో కూడా చెప్పిన పరిస్థితి. అయితే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి డిప్యూటీ సీఎం ఇస్తానని చెప్పి కూడా బహిరంగంగానే చెప్పిన పరిస్థితి. అయితే ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో డోన్ నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ పైన ఆ సూర్యప్రకాష్ రెడ్డి ఆరు వేల మెజార్టీతో గెలుపొందారు. అయితే ఖచ్చితంగా కూడా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి చంద్రబాబు క్యాబినెట్ లో మంత్రి పదవి దక్కుతుందని చెప్పి కూడా ఆ చర్చ అయితే కొనసాగుతుంది. కోట్ల కుటుంబం నుంచి గతంలో కేంద్ర మంత్రిగా సూర్యప్రకాష్ రెడ్డి పనిచేసిన అనుభవం కూడా ఉండడం చంద్రబాబు క్యాబినెట్ లో ఆ కోట్ల సూర్య సూర్యప్రకాష్ రెడ్డికి అవకాశం కల్పిస్తారని చెప్పేసి కూడా జిల్లా వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. సామాజిక సమీకరణాల్లో మైనార్టీలకి ఆ మంత్రి పదవి దక్కితే మాత్రం అయితే నంద్యాల అసెంబ్లీ నుంచి గెలుపొందిన ఫరూక్ కూడా మంత్రి పదవి రేసులో అయితే కనిపిస్తున్నారు. కర్నూలు సిటీ నుంచి గెలుపొందిన టీజీ భరత్ కూడా ఈసారి తనకు క్యాబినెట్ చంద్రబాబు క్యాబినెట్ లో అవకాశం కల్పిస్తారని చెప్పేసి కూడా ఎవరి ప్రయత్నాలు అయితే వారు మొదలు పెట్టారు. అయితే భరత్ కూడా తప్పకుండా తనకి క్యాబినెట్ లో అవకాశం లభిస్తుందని చెప్పేసి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు. బనగానపల్లి నుంచి గెలుపొందిన ఆ జనార్దన్ రెడ్డి, అలాగే ఎమ్మిగనూరు నుంచి గెలిచిన ఆ జయనాగేశ్వర రెడ్డి కూడా తమకు మంత్రి పదవులు దక్కుతాయని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే ఎన్నడూ లేని విధంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో కూటమి అభ్యర్థులకు ఆ కర్నూలు జిల్లా వాసులు అయితే పట్టం కట్టారు. అయితే ఈ సందర్భంలోనే పన్నెండు మంది ఎమ్మెల్యేలు గెలవడంతో చాలా మంది ఇప్పటికే ఆరు మందికి ఆరు మంది దాకా మంత్రి పదవులు అయితే ఆశిస్తున్నారు. అయితే ఎవరి ప్రయత్నాలు కూడా వారు ఇప్పటికే మొదలు పెట్టినట్లు సమాచారం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణం స్వీకారం చేసే రోజు మిగతా మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆ రోజు ఎవరు ప్రమాణ స్వీకారం చేస్తారో అనంతరం కూడా చంద్రబాబు క్యాబినెట్లోకి ఎవరు తీసుకుంటారని చెప్పేసి అయితే ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉత్కంఠ రేగింది. అయితే పన్నెండు మంది అభ్యర్థులు గెలుపొందడంతో సీనియర్లకి తమకు అవకాశం దక్కుతుందని పెద్ద ఎత్తున ధీమా వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా మేమంతా అండగా ఉన్నాం పార్టీకి అని చెప్పేసి ఖచ్చితంగా తమకు కూడా అవకాశం లభిస్తుందని కూడా మొదటిసారి ఎన్నికైన ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ ధీమాను వ్యక్తం చేస్తున్నారు. అయితే ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఇంతమంది గెలవడంతో ఎవరికి మంత్రి పదవి వరిస్తుందో, చంద్రబాబు నాయుడు కర్ణ ఎవరి మీద ఉంటుందో అన్న అన్న విధంగా కూడా జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఇంతమంది గెలవడంతో చంద్రబాబు నాయుడు తన క్యాబినెట్లకి ఎవరు తీసుకోవాలన్నది కూడా సవాల్గా మారిందని చెప్పవచ్చు.